సద్గురువులు తన దగ్గరికి వచ్చిన శిష్యుల్లో మొట్టమొదటి ఇదే చూస్తారు. వాళ్ళలో అహంకారం ఉంటే కనుక, ఉన్నట్టు ఈయన గ్రహిస్తే కనుక పొరపాటును కూడా స్పేర్ చేయరు, యాక్సెప్ట్ చేయలేరు. వాళ్ళు ఆయన దగ్గర ఉండడానికి వాళ్ళు అర్హులు కాదు. ఏదో రకంగా వాళ్ళని తరిమేస్తారు. నేను పత్రి గారి దగ్గర బాగా గమనించాను. నేను గుంతకల్ వెళ్ళాను, విజయ్ కుమార్ అని చెప్పి మొదట్లో పత్రి గారు పరిచయం అయి ఆయనతో చాలా సాంగత్యం చేశాను. ఆయన ఇంకా కొంతమంది మురళీధరు ఇలాంటి వాళ్ళంతా ఆ గుంతకల్లోనే పత్రి గారు ప్రతి నెల వచ్చేవారంట. ఈ అనంతపురం, గుంతకల్లు ఇవన్నీ చాలా రాత్రుళ్ళు వాళ్ళందరితో కూర్చుని ఎంతో డిస్కషన్ చేసేవారు, ఎన్నో విషయాలు బోధించేవారు. అలా ఆయన ఆ గుంతకల్లోనే పత్రి గారికి ఒక క్లాస్ ఏర్పాటు చేశారు. ఒక వైశ్య కళ్యాణ మండపంలో ఆ క్లాస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్లాస్కి వయసులు ఎక్కువ వచ్చారు. అందరూ కూడా బాగా సంపాదించి కోట్ల కోట్లు ఉన్నటువంటి వాళ్ళంతా అక్కడికి వచ్చారు. ఎందుకో తెలీదు, కూర్చున్న కాడి నుంచి వాళ్ళందరినీ తిట్టడం మొదలెట్టారంట పత్రిక. చాలా గట్టిగా తిట్టాడు. వాళ్ళందరికీ చాలా కోపం వచ్చింది. ఏంటి ఈయన మమ్మల్ని ఇలా తిడుతున్నాడు, ఈయనకి ఇంత క్లాస్ ఏర్పాటు చేసి ఈయన ఏర్పాట్లు ఎన్ని చేస్తే మమ్మల్ని ఇలా తిడుతున్నాడు ఏంటి. మొత్తం మీద ఏదో ముగించుకున్నారు. తర్వాత ఈ విజయ్ కుమార్ ఇంటికి వెళ్ళాడు, ఆ ఇంటికి తీసుకుపోయాడు. అప్పుడు విజయ్ కుమార్ అడిగాడంట పత్రిక, ఏంటండి మీరు అంతలా తిట్టారు, ఇప్పుడు వాళ్ళంతా మనకి వ్యతిరేకం అయిపోయారు, ఇంకా మన క్లాసులకి వాళ్ళు రారు అంటే, ఇప్పుడు పత్రిక చెప్పారంట, ఏం చేయమంటావయ్యా, నిండా అహంకారంతో వాళ్ళు కూర్చున్నారు అక్కడ ఎదురుగుండా, అలాంటి వాళ్ళకి నేను ఏం చెప్పను, ఏం అర్థమవుతుంది, నేను అక్కడ సహించలేకపోయాను, అందుకే అలా తిట్టడం జరిగింది. అంటే గురువులు, సద్గురువులు యాక్సెప్ట్ చేయరు, సహించలేరు అహంకారంతో ఉన్నారు వాళ్ళకి ఈ ఆధ్యాత్మిక సందేశాలు ఎక్కువ, ఆత్మ సందేశాలు అంచేత వాళ్ళు అంగీకరించరు.